Praveen Pagadala చనిపోయి ఇన్ని రోజులైనా కానీ ఇంకా ఎవరు మర్చిపోవట్లేదు ఆయన మరణాన్ని. ఎందుకు మర్చిపోవట్లేదు? క్రిస్టియన్స్ అందరూ ఆయన ఎంత ఇష్టపడుతున్నారా అని అంటే ఖచ్చితంగా. కానీ క్రిస్టియన్స్ గురించి నేను మాట్లాడట్లేదు. ఎవరైతే విమర్శిస్తా వ్యతిరేకంగా ఉన్నారు చూడండి కొంతమంది, వాళ్ళని ఎక్కువ ప్రభావితం చేశాడేమో అనిపిస్తా ఉంది. ఎందుకంటే వాళ్ళు మర్చిపోలేకపోతా ఉన్నారు. కానీ ఇప్పటికి కూడా వాదిస్తూనే ఉన్నారు, తాగి చనిపోయాడు. అవును, తాగి చనిపోతే ఇంకా దాని గురించి మాట్లాడడం ఎందుకు, వదిలేయండి. కానీ వదిలేరు దాని గురించి కానీ అది నిజం కాదని వాళ్ళకి బాగా తెలుసు కదా. నిజం కాని దాన్ని నిజము నిజము నిజం అని నిరూపించడానికి వాళ్ళు ఎంత ఒత్తిడి చేసినా నిజం అబద్ధం అవ్వదు, అబద్ధం నిజం అవ్వదు. అంటే ప్రవీణ్ పగడాలన్న గొప్పతనం ముందు, ఆయన వ్యక్తిత్వం ముందు వీళ్ళ వ్యక్తిత్వాలు ఓడిపోతున్నాయి. అందుకని లేదు అని వాళ్ళు నిరూపించుకునే పనిలోనే ఉన్నారు. కానీ గమనించారా, ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. చనిపోయినా కూడా ఒక మనిషి బ్రతకుండటం అంటే ఇదే. వీళ్ళందరూ ఇంత టార్గెట్ చేసి చనిపోయిన మనిషి గురించి కూడా మాట్లాడుతూ ఉంటే ఆయన వ్యక్తిత్వం ఎంత గొప్పదా అని ఇంకా తెలుసుకోవాలనిపిస్తా ఉంది. నిజంగా ఒక సత్యం ముందు అసత్యం ఎప్పటికైనా ఓడిపోతుందేమో. చనిపోయిన ఆ వ్యక్తి ముందు కూడా బ్రతికున్న వాళ్ళు ఇంకా ఓడిపోతానే ఉన్నారు. ఎందుకంటే ఆయన సత్యం ప్రకటించాడు కదా.